Hello foodies, welcome to Durgavideo's. ఈరోజు మన వీడియోలో ఒక స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. సింపుల్గా హెల్తీగా చేసుకోవచ్చండి. చూసారు కదండి, గోధుమ పిండి బెల్లం ఉంటే సరిపోతుంది, హ్యాపీగా స్నాక్ చేసేయచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదా స్నాక్స్ తినాలనిపించినా కూడా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడైనా పిల్లలు స్నాక్ అడిగినా కూడా హైరాణ పడక్కర్లేదండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. గోధుమ పిండి బెల్లంతో స్వీట్ బోండా చేసి చూపించబోతున్నానండి. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను చాలా బాగా ఇష్టపడే రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అరకప్పు వరకు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే అరకప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుని బెల్లం మొత్తం కరిగేలాగా కరిగించుకోవాలండి. వేడికి త్వరగా కరిగిపోతుంది, అందుకని వేడి చేసుకున్నాను. మీరు నార్మల్గా కూడా కరిగించుకోవచ్చు. ఇలా కరిగిన బెల్లాన్ని వేరొక బౌల్ తీసుకుని దానిలోకి ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దానిలోకి 2.5 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వను యాడ్ చేసుకోవాలండి. ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ బాగా పలచగా ఉండకూడదు, అలానే బాగా తిక్కుగా ఉండకూడదండి. మీడియంగా ఉంటే సరిపోతుందన్నమాట. అలాగే దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల పాలను కూడా యాడ్ చేసుకోవాలి. పాలు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకొని పిండి ముద్దలా తయారు చేసి పెట్టుకోవాలి. పాలని యాడ్ చేసుకోవడం వల్ల లోపల గుల్లగా సాఫ్ట్గా పైన క్రంచీగా వస్తాయండి. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకుంటూ ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఈ విధంగా కలిపిన తర్వాత దీని మీద 2 స్పూన్ల నెయ్యిని వేసుకుని బాగా అప్లై చేసి ఒక 15 to 20 minutes పాటు రెస్ట్ ఇవ్వాలండి. నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. నెయ్యి వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. పిండి నానిన తర్వాత కాస్త గట్టిపడుతుందండి. దీనిని మరొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ పాటు గట్టిగా కలుపుకుంటూ ఉంటే ఇంకా టేస్టీగా వస్తాయన్నమాట స్నాక్. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా నేను ఈ సైజ్ బాల్స్ని చేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఒక కప్పు పిండికి నాకు 14 వరకు బాల్స్ వచ్చాయండి.
ఇలా అన్ని బాల్స్ని రెడీ చేసుకుని పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న బాల్స్ని మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చిన్నగా ఘాటు పెట్టుకోవాలన్నమాట. అన్నిటినీ ఇలా ఘాటు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని కాస్త కాగనివ్వాలి. ఆయిల్ బాగా కాగిపోకూడదండి, అలాని మీడియంగా కూడా కాదు. జస్ట్ చెయ్యి పెడితే కొంచెం హీట్ తగిలేలా కాగితే సరిపోతుందండి. అంతవరకు కాచుకోవాలన్నమాట. చూసారు కదా, బాల్ వేయగానే చిన్న చిన్న బబుల్స్లో వస్తుంది కదా, సో అలా కాగితే సరిపోతుంది ఆయిల్. ఆయిల్ ఇలా కాగిన తర్వాత ఈ బాల్స్ అన్నిటినీ కూడా ఆయిల్లోకి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు, లోపలి వరకు వేగదనమాట. ఇలా అన్ని బాల్స్ని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బాల్స్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి నెల రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి, పాడవు. సో ఇలా చేసి పెట్టారంటే హ్యాపీగా తినేస్తారు. వీటిని మేమైతే స్వీట్ బోండా అంటామండి. మీరేమంటారో కామెంట్ చేయండి. నచ్చిందా? ట్రై చేస్తారా? ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని simple and tasty quick recipes కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.